ఫ్రెండ్స్ చూడండి, నేను ఒక లిక్విడ్ చేశాను. లిక్విడ్ లోంచి బాగా వచ్చింది. ఒక్కటే వచ్చింది కాదు, ఇంకా చాలా వచ్చినాయి. పెట్రోల్ బ్యాంక్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అన్ని వచ్చినాయి. వాటికి కలర్ పెట్టియాలంటే గంట మూడు రోజులు పడుతుంది ఫ్రెండ్స్. అందుకే నేను అవన్నీ పారేసి ఇది ఒక్కదానికే ఇలా చేస్తున్నానా. అవి పేపర్
ఏది చూయించు చూయించు ఏంటిది అది?
చూడు, బాల్ వచ్చింది ఫ్రెండ్స్ అందులోంచి.
ఏం బాలు?
ఇదిగో మట్టి బాల్.
ఆహాహా. ఎట్లా చేసినావు?
ఏయ్,
ఉం.
నా లిక్విడ్ నుంచి వచ్చింది అంటుంటే ఎట్లా చేసినావు అంటావు?
ఏది నీ లిక్విడ్ చూపి.
ఈ డస్టర్ డస్ట్ ఆ డస్టర్ ఉందిగా, ఆ డస్టర్ వస్తే వచ్చింది.
ఆ. ఏది చూపి.
ఏయ్, డస్టర్ వచ్చితే వచ్చి అది అది ఫ్రెష్ నీళ్ళు ఉంటాయిగా, ఫ్రెష్ నీళ్ళు తాయి అట్లానే ఉంటది ఆ లిక్విడ్.
ఆ. ఆ. ఆహా. ఆహా.
అబద్ధాలు ఫ్రెండ్స్. ఏయ్, బాల్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్. ఈ మట్టి కూడా ఇక్కడనే పెడుతున్నా ఫ్రెండ్స్. ఇంకేం కావాలి ఫ్రెండ్స్? లోనే చేశాను ఫ్రెండ్స్, ఈ లోటాలోనే చేశా ఆ లిక్విడ్.
ఆ? ఏ చూపి చూపి.
ఈ లోటాలోనే చేశా, లోటాలో ఈ లోటాలో చేశా, లోటాలో
ఏది? ఓహో, ఏమే ఏమేం కలిపి చేసావు దీంట్లో?
చూపిస్తా.
ఉం. ఆగాగు. ఆ, చూపి.
ఇదిగో ఇందులో కుంకుమ కలర్ ఉంది.
ఆ. ఆ.
ఇటు వచ్చిందా చూడండి.
ఇట్రా తీసుకురా కవర్.
ఓకే తీసుకో.
ఏముంది దాంట్లో?
ఇదేసి చేశాను ఫ్రెండ్స్,
ఓహో, ఈ కలర్ వేసి చేసావా?
ఈ కలర్ వేసి చేశా ఫ్రెండ్స్.
ఏం కలర్?
ఇంకో కలర్ ఉంది, ఆ కుంకుమ కలర్, ఇంకో పసుపు కలర్ కూడా ఉంది ఫ్రెండ్స్.
ఏది? ఇది
ఇంకా
ఏది? ఇది ఏంటిది?
పసుపు కలర్,
ఓ, ఇది ఈ కలరా? పసుపు.
పసుపు కలర్
ఉహు. ఇవి ఏం చేసావు కలిపి?
కలిపి ఒక కట్టపుల్లని చేసి ఇలా ఇలా తిప్పుతుంటూ తిప్పుతుంటూ మిక్స్ చేసా.
ఉ, ఉ, ఉహు.
ఉహు.
ఆ లోట కడక్క రావాలి ఫ్రెండ్స్.
ఉమ్, కడకరా మరి.
ఏ ఫ్రెండ్స్, ఆ లోట ఏది డాడీ?
ఉమ్.
ఇది ఫ్రెండ్స్.
ఎక్కడ పెట్టినావు లోట? అంగో అక్కడనే పెట్టినావు, నువ్వు మర్చిపోయినావు, మర్చిపోయి అక్కడ పెట్టినావు. ఆ.
దీన్ని బాగా కడగాలి, శుభ్రం చేయాలి ఫ్రెండ్స్.
ఆ?
అందుకే చూడండి ఫ్రెండ్స్, ఇందులో నీళ్ళు పోస్తే ఎలా ఉండిద్దో ఉన్నదో చూశారు కదా, మట్టి కలర్లో ఉన్నాయి నీళ్ళు.
ఆ. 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 ఉమ్. ఉమ్.
ఫ్రెండ్స్, నా మట్టి బాక్స్ చూసారా? చూపిస్తారండి. ఇదే ఫ్రెండ్స్
ఉమ్.
నా మట్టి బాక్స్ బిస్కెట్.
ఏంటిది దాంట్లో మట్టా?
ఆ మట్టి చూడండి, బిస్కెట్ లాగానే ఉంటాయి. బోర్ల వాడి తీస్తే బిస్కెట్ కలర్ లోనే ఉంటాయి.
ఉమ్.
దీంట్లో ఒక కలర్ ఒక కవర్ లో వచ్చిందండి. ఇది ఒక బిస్కెట్ కవర్ ఉంది, అందులో వచ్చింది.
ఆ. ఆ. ఆహా.
నేను కూడా బిస్కెట్లు చేద్దామని అందులో మట్టి చేసిన.
ఉమ్.
ఆ బిస్కెట్ రావాలంటే ఐదు రోజులు పడుద్ది బిస్కెట్.
ఆహా. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నాకు చూపిస్తా నేను చేసేది. కడగాలిగా. ఎక్కడ?
కడిగి లోట ఎక్కడ పెట్టినావు? మళ్ళీ అక్కడనే పెట్టినావు.
అయ్యే చూడండి, బుడగ వచ్చింది.
ఉమ్.
బుడగ
కడుగుపో.
ఇప్పుడు మాయమైంది. వదిన వదిన ఫ్రెండ్స్, సబ్బు వేస్తే మంచిగా పోతుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో
ఫస్ట్ నీళ్ళతోటి కడుగు మహావీర్. ఫస్ట్ లోటతోటి నీళ్ళు పోసి నీళ్ళతోటి శుభ్రంగా కడిగిన తర్వాత ఆ నీళ్ళతోటి చాలు.
సబ్బు లేదురా, నీళ్ళతోటే కడగాలి ఫ్రెండ్స్. చాలా సేపు పడుద్ది, గంట పడుద్ది ఫ్రెండ్స్ కడగాలంటే.
ఉమ్,
చూడండి ఎంత పెద్దగా ఉంది కదా ఫ్రెండ్స్.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇది చూడండి, చూడు
ఏంటిది? ఏది? ఆగు, ఆగు. ఆ,
భలే ఉంది కదా.
ఆ.
ఇప్పుడు చూడండి మ్యాజిక్ లా చేస్తా, ఇలా ఉందిగా. ఇంకా చేయాలి, ప్రాసెస్ చాలా ఉంది.
కడిగినావా శుభ్రంగా?
కడగాలే.
కడుగు. ఆ,
నేను చెప్పిన గంట పడుతుంది ఫ్రెండ్స్.
ఉమ్.
ఏ అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది ఫ్రెండ్స్.
ఆ? ఏది? ఆ, శుభ్రంగా కడిగావా?
కడిగాను
ఉమ్.
ఫ్రెండ్స్.
ఇప్పుడు మార్నింగ్ ఏం తిన్నావు నువ్వు? ఆకలి అవుతుందని ఏం తిన్నావు మహావీర్?
ఏం తిన్నానా?
ఆ,
జామకాయ తిన్నా, ఇంకా ఖర్జూరా తిన్నా,
ఆ, ఆ.
ఇంకేం తినలేదు.
ఉమ్,
రెండే తిన్నా. ఇంకొక లిక్విడ్ చేయాలి ఫ్రెండ్స్. చేయడానికి ఆ మట్టి బాల్ కావాలి. డాడీ ఆ మట్టి బాల్ ఎక్కడ నువ్వు పెట్టినా?
ఉమ్. ఏ ఇక్కడ పెట్టినావు గాబ్ మీద.
అయ్యా అన్ని మర్చిపోతున్నాయి.
సెన్స్ పోయింది. ఇంకే ప్రతి లిక్విడ్ ప్రతి లిక్విడ్ ని ఆ రాయి మీద వెంటనే పెడతాను ఫ్రెండ్స్.
వేరే మీద.
ఇదిగో మట్టి బాక్స్ చూశాను కదా, చూపించాను కదా, ఆ రాయి మీదనే.
ఆహా! ఆహా! ఆహా!
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు?
ఉమ్. ఓ పారిజాత పువ్వు చూడు మహావి.
ఏది?
దీన్ని రాలబడింది.
అవును కదా, ఒకసారి దీని రసం కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో ఇప్పుడే కొద్దిసేపు ఉంచుతాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఈ వీడియో అయిపోయినాక రేపు ఒక వీడియో పెడతాం, అందులో ఈ పువ్వు రసం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా?
ఉమ్,
ఏ ఆపొద్దు డాడీ, ఇంకా ఉండింది.
ఉమ్.
నెక్స్ట్ వీడియో చాలా కష్టంగా ఉంటుంది. ఒక కట్టపుల్ల కావాలి ఫ్రెండ్స్. ఒరే ఫ్రెండ్స్, ఒరే ఫ్రెండ్స్,
ఇవేం చేస్తున్నావు?
ఆగండి. వేసానుగా పసుపు కలరు, కుంకుమ కలరు.
ఆ,
ఇప్పుడు కొన్ని నీళ్ళు. ఫ్రెండ్స్ కొన్ని నీళ్ళు పోసాను కదా, ఇప్పుడు ఇలా ఊపాలి ఫ్రెండ్స్.
ఉమ్,
ఈ మట్టిలో పోదామా
ఉమ్,
ఫ్రెండ్స్? ఈ గుంతలో పోద్దామా?
ఉమ్,
ఈ గుంతలో పోద్దామా ఫ్రెండ్స్?
ఉమ్,
ఈ గుంతలో పోద్దామా
ఉమ్.
ఫ్రెండ్స్? కదా చూడండి ఎంత బాగుందో కదా కలరు.
ఎందుకు ఆడ గుంత ఎందుకు చేసినావు? ఉమ్. చూపి ఇట్లా.
చూపేనా గుంత?
గుంత ఏమొద్దు, కలర్ చూపించు.
చూడండి ఎంత బాగుందో కదా, గ్రీన్ అంటేగా.
ఉమ్.
దీన్నే కలర్ఫుల్ మట్టి. నేను కలర్ఫుల్ మట్టిని చేస్తున్నా ఫ్రెండ్స్. కలర్ఫుల్ మట్టి, ఇదిగో కలర్ఫుల్ మట్టి, కలర్ఫుల్ మట్టి, కలర్ఫుల్ మట్టి, కలర్ కలర్ కలర్. ప్రతి మట్టికి ఇలా కలర్ వేస్తారు. ప్రతి మట్టికి ఇలా కలర్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్.
మట్టి ఏం కలర్ ఉంటుంది?
ఏం కలర్ ఉంటుందా?
ఉమ్,
ఏం కలర్ ఉంటది? ఏం కలర్ ఉంటది? యాపిల్. చీ, యాపిల్ కాదు. ఊహు, ఊహు. ఈ మట్టికి యాపిల్ కలరు వేశాడుగా, అందుకే అందుకే మట్టి అంతా యాపిల్ యాపిల్ కలరే. దీనికి యాపిల్ కలర్ ఉందిగా, అందుకే మట్టి కలర్ యాపిల్ కలర్. ఇప్పుడు చూడండి, ఆ కలర్ పోయింది కదా.
ఉమ్.
ఈ లడ్డు ఉంది కదా ఫ్రెండ్స్, ఈ లడ్డుకి ఇదంతా పియాలి ఫ్రెండ్స్, పియాలి.
పోయి ఫ్రెండ్స్, మట్టి దీనికి అంటిస్తున్నా కదా
ఆ? ఆ. దేనికి?
ఈ బాల్కి, మట్టి బాల్కి అంటించినాక దీనికి ఎండ పెట్టాలి.
ఆ. ఉమ్. ఉహు.
అప్పుడు నిజమైన బాల్ లాగా తయారై దీంతో ఆడుకోవచ్చు. మళ్ళా నేను ఆ బాల్ తయారు చేస్తుంటే చేస్తున్నా ఫ్రెండ్స్.
ఉహు. ఉహు.
నా లిక్విడ్ వచ్చిన బాల్లోనే ఆ బాల్ లాగా మార్చేస్తున్నా. లైక్ చేయండి.
ఓకే, చేసుకో మహావీర్ మరి, ఓకేనా?
Okay okay friends, bye bye.
ఆ? ఉమ్.
మళ్ళీ ఒక వీడియో పెడతాను ఫ్రెండ్స్.
ఉమ్.
నేను కాదు, మా డాడీ పెడతాడు.
ఉమ్.
మా డాడీని పెడతామని చెప్తా, అప్పుడు పెడతాడు కదా డాడీ.
ఉమ్. నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తావు? ఆ.
నెక్స్ట్ వీడియోలో పుల్ల రసం,
ఉమ్.
పుల్ల రసం ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదే.
ఓకే.
ఓకే,
ఆ?
bye bye friends.